సంవత్సరం అయిపోతుంది. మరి చేనేత కార్మిక సమస్యలు చాలా ఉన్నాయి. మరి ఇంతవరకు రుణమాఫీ అవుతుందని చెప్పి మొన్న అన్నగారు అనగానే మొన్న నైట్ వెంటనే.
స్థానికంగా ఉన్నటువంటి చేనేత కార్మికులు ఇక్కడ శ్రవణ్ కావచ్చు, శ్రీధర్ కావచ్చు, మురళన్న కావచ్చు, పామంత కావచ్చు, మాజీ సర్పంచ్ నిర్మలక్క కావచ్చు, మా జనం టీవీ శంకర్ కావచ్చు, నాకు తెలియని విషయాలు కొన్ని నాకు చెప్పి, అన్న మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రైతన్నల రుణమాఫీ అయింది, మరి మేము కూడా చేనేత కార్మికులు కూడా రుణాలు తీసుకున్నాం, మరి మాకు కూడా రుణాలు మాఫీ కావాలి, అది మీతో అవుతుందన్నా, మీరు మంత్రులకు కానీ ముఖ్యమంత్రి కానీ చొరవతో ఉన్నారు, మీరు చేయాలంటే నేను ఆశ్చర్యపోయినా. అరే చేనేత కార్మికులకు రుణాలు మాఫీ ఎందుకు కాలేదు చెప్పండి అంటే, నిన్న ఉదయమే ఇక్కడ నా పద్మశాలి అన్నలు కొంతమంది నాతో రావడం జరిగింది. మొన్న సాయంత్రమే పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారిని సమయం అడగానే తమ్ముడు రా అని చెప్తే నిన్న చేనేత కార్మికులను తీసుకొని పోవడం జరిగింది. పోయిన పది నిమిషాలలోనే వాళ్ళ పర్సనల్ సెక్రటరీ చేసి తప్పకుండా తమ్ముడు చిన్నోడు అడిగిండు, నేను పనిచేసి పెట్టాలి, యాదాద్రి భువనగిరి జిల్లాలో సుమారు పదకొండు వందల పదకొండు కోట్ల రుణమాఫీ ఉంది, ఇమీడియట్లీ చేయాలని చెప్పి ఆర్డర్ ఇచ్చిండు. నిజంగా ఎంత సంతోషం అనిపించిందంటే ఒక్క మాటతోటి పెద్దలు మన యాదాద్రి భువనగిరి జిల్లాకు పంతొమ్మిది కోట్లు రుణమాఫీ నిన్ననే మన ఖాతాలో జమ చేయడం జరిగింది. దానికి మన ఆలయ నియోజకవర్గానికి సుమారు రెండు కోట్ల పైచీలకు, అంటే మున్సిపాలిటీకి గల చూస్తే నూట అరవై రెండు కోట్లు నూట అరవై నాలుగు మందికి నిన్న ఒక్క మాటతోటే మా చేనేతన్నల అకౌంట్లో పడడం చాలా సంతోషం. ఇంకా గొప్ప విషయం ఏంటంటే, నేను చిన్నోన్ని అన్నాన్ని అడగగానే మనొక యాదాద్రి భువనగిరి జిల్లా కోసం అడిగితే పన్నెండు గంటలకు తుమ్మల నాగేశ్వరరావు ఫోన్ చేసి, తమ్ముడు ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు, నువ్వు నీ యాదాద్రి భువనగిరి జిల్లా కోసం కొట్లాడితే మన గౌరవ ముఖ్యమంత్రి దావోస్ లో ఉన్నాడు, చేనేత కార్మికులకు యాదాద్రి భువనగిరే కాదు తెలంగాణ మొత్తం మాఫీ చేయాలని చెప్పి నీ నిర్ణయంతో ఇలా తెలంగాణలో ఉన్నటువంటి చేనేత కార్మికులకు మొత్తం ముప్పై మూడు కోట్లు నిన్ననే రుణమాఫీ చేసిన ఘనత మన ప్రభుత్వాన్ని, మన గౌరవ ముఖ్యమంత్రి. నిజంగా పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి నేను రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తున్నా. ఒక మాటతోటి ఒక యాదాద్రి భువనగిరి జిల్లా అడిగితే పన్నెండు గంటలకు ఆ నిర్ణయం తీసుకొని అన్ని మున్సిపాలిటీలో మాఫీ చేయాలని చెప్పి ముప్పై మూడు కోట్లు రుణమాఫీ చేసిండు. మరి ఈ ఘనత కూడా ఆలేరు నా పద్మశాలి అన్నలదే, నా చేనేత కార్మికులదే. మీకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా నాకు పేరొచ్చే విధంగా సూచనలు సలహాలు ఇచ్చినందుకు ప్రత్యేకంగా మా ఆలేరు పద్మశాలలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నిజంగా.
రెండో పారిశ్రామికంగా రెండో మీద ఆధారపడ్డ అంటే చేనేత కార్మికులు. మరి రైతన్న పట్టెడు అన్నం పెడితే మన రైతన్న మన అస్తిత్వానికి ఒక అసలైన గుర్తింపు తెచ్చే విధంగా పద్మశాలన్న చాలా కష్టపడతాడు. దేశ ఆర్థిక భాగంలో కూడా చేనేత పరిశ్రమ ఎంతో వన్నె తెచ్చే విధంగా, దేశ ఆర్థిక స్థితిని మార్చే విధంగా కూడా మన చేనేత కార్మికులు కానీ, మరి చేనేత కార్మికుల భవిష్యత్తు కానీ వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఇంకా కూడా మారతలేవు. మరి ఇప్పుడే మా ఏడి గారు చెప్తున్నారు, రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మరి ఇప్పుడు తీసుకున్న రుణాలు ఇవి. మరి ఇంతవరకు రుణమాఫీ కాలే. తల్లి సోనియమ్మ తెలంగాణ ఇచ్చేటప్పుడు మన రాష్ట్రం ధనిక రాష్ట్రం. మరి ధనిక రాష్ట్రంలో అక్కడ రైతన్న కానీ ఇక్కడ చేనేతన్న కానీ మరి ధనిక రాష్ట్రంలో రుణమాఫీ కాలే. మీరు రుణమాఫీ కాలే, ఆ ప్రభుత్వం దోచుకొని దాచుకుందని చెప్పి మీరందరూ మార్పు కోరుకొని ఆలేరు ఆ రోజు ఆలేరు పట్టణంలో నీ బిడ్డగా నన్ను యాభై వేల మెజార్టీతో గెలిపించారు కాబట్టి నేను ఆలేరుకు సేవకుడిగా సేవ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇలా ఏడేళ్లలో మాఫీ కాంది నిన్న ఒక్క పది నిమిషాల్లోనే, అది మన ప్రభుత్వం, మీ ప్రభుత్వం ఉంది కాబట్టి, ప్రజాప్రభుత్వం రేవంత్ అన్న ప్రభుత్వం ఉంది కాబట్టి ఒక్క కాలం పోటుతో మన జిల్లాకు పంతొమ్మిది కోట్లు నిజంగా చాలా గొప్ప. చేనేత కార్మికుడు ఇంకెప్పుడు అభివృద్ధి అవుతాడు? ధనిక రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాలు మన మన బతుకులు మారాలి. ధనిక రాష్ట్రంలో మన బతుకులు మారలే. మరి ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం పదేళ్లుగా దోచుకొని దాచుకొని రాష్ట్రాన్ని మొత్తం ఎనిమిది వేల కోట్లు అప్పు చేస్తే వాళ్ళ అప్పులను వాళ్ళ తప్పులను మన రేవంత్ అన్న సరిదిద్దుకుంటూ ఇలా ఇరవై ఐదు లక్షల మందికి రెండు లక్షల రుణమాఫీ రైతన్నలకు చేసినాం. ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు వేల కోట్లు మన రైతు మన పద్మశాలకు నేత కార్మికులకు రుణమాఫీ చేసిన ఘనత మన ప్రభుత్వాన్ని. మీరు ఆలోచన చేయండి. వాళ్ళు ధనిక రాష్ట్రంలో చేయని పనులు అప్పుల తెలంగాణలో మన ముఖ్యమంత్రి చేస్తున్నాడు. మరి వాళ్ళు దోచుకున్నారు, దాచుకున్నారు, ఆ పైసలతోటే మళ్ళీ ఎలక్షన్లు వచ్చి మళ్ళా ఖర్చు పెడతా అంటున్నారు. నేను మొన్న ఇక్కడ మా టౌన్ అధ్యక్షుడు ఎజాజ్ని అడిగిన, అన్న మన అభ్యర్థి ప్రకటించంటే ఏ అభ్యర్థి చెప్పినా అన్న తన పైసల్లో అంటున్నాడు. పక్క పట్టణ అడిగితే ఏ నేను కోటి పెడతా అంటున్నాడు. అయ్యా ఎక్కడి నుంచి వచ్చినారు మీకు ఇవన్నీ? మా పైసలు కావా? పదేళ్ళు దోచుకున్న పైసలు కావా? మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా వాళ్ళు ఏమున్నా ప్రజాపాలన చేస్తున్నారు. ఏ ఇంటికైనా ఆపదొస్తే పోతున్నారు. మరి వాళ్ళు గతంలో గద్దె లెక్క వాలి సంపాదించుకున్నారు. మరి వాళ్లకు మనకున్న తేడా గది.
ఇవాళ ఏ వార్డుకు పోయినా ఏ వాడు ఎన్ని పెడతాడట, వాడు అన్ని పెడతాడట. కాంగ్రెస్ వాళ్ళు నిలబడరు అయ్యా అంటే అన్న మాత్రం ఏమున్నాయంటే మీ తాన ప్రజాసేవ ఉంది, మీ తాన ఆదుకునే గుణం ఉంది, మీకు ఆ ఇంటికి సేవ చేసే గుణం ఉంది. మనం ఈ రెండేళ్లలో ఏ రకంగా అభివృద్ధి చేస్తున్నాం, మిగిలిపోయిన అండర్ పాస్ కానీ, మీ అందరి చిరకాల వాంఛ ఇలా రెవెన్యూ డివిజన్ కానీ, ఇలా మన పద్మశాల రుణమాఫీతో పాటు మొన్ననే పద్మశాలులకు మొదటి విడతగా ఇరవై ఐదు ఇళ్ళు ఇచ్చినాం. ఈ వేదిక ద్వారా చెప్తున్నా, పద్మశాలన్నలకు రెండో విడత మార్చిలో యాభై ఇండ్లు ఇస్తా అని చెప్పి మాట ఇస్తున్నా. మొన్న రెండు వందల ఇల్లు ఇచ్చినాం, రేపు మూడు వందల ఇండ్లు ఆలేరు పట్టణానికి ఇస్తా, అందులో పద్మశాలన్నలకు పెద్దపీట వేస్తా అని చెప్పి మీకు మాట ఇస్తున్నా. మీరు ఆలోచన చేయండి. మొన్ననే ఇక్కడ వడ్డీల రుణాలు పెంచినాం. ఇవాళ మీకు ఇంకా గొప్ప విషయం చెప్పాలి అంటే నేను చిన్న